హాయ్ అండి, ఈరోజు murukulu చేసుకుందాం. జంతికలు అంటారు ఒక సైడు. murukulu అస్సలు ఆయిల్ పీల్చకంట. పిండిని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా రేషన్ బియ్యం అంటారు కదా, దాన్ని ఓ రెండు కిలోల దాకా కడిగి వాష్ చేసి ఆరబెట్టుకొని అందులో పావు కప్పు మినపప్పు, పావు కప్పు సగ్గుబియ్యం వేసి ఆడించుకున్నాను అనమాట. పిండి ఆ పిండి అనమాట. ఆ పిండిని ఓ పది కప్పుల దాకా వేసుకున్నాను. ఓ రెండు టీ స్పూన్లు నువ్వులు, రెండు టీ స్పూన్లు వాము, మూడు స్పూన్ల దాకా ఉప్పు, మూడు స్పూన్ల దాకా కారం వేసుకొని మొత్తం పిండిని బటర్ కూడా ఓ మూడు స్పూన్ల దాకా వేసుకొని మొత్తం పట్టించాలి. ఈ పిండికి మొత్తం పట్టియాలన్నమాట. పిండిని బాగా మర్దన చేసి ఈ బటర్ మొత్తం పిండి మొత్తానికి పట్టేటట్టు కలుపుకొని, మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కొంచెం వేడి నీళ్ళు మరిగించుకొని వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇట్లా వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల నూనె అసలు పీల్చదండి. ఇట్లా వేడి నీళ్ళ ద్వారా కలుపుకొని గుల్లగా వస్తాయి murukulu. అట్లా వేడి నీళ్ళతో కలుపుకొని బటర్ కూడా వేస్తాం కదా, చాలా గుల్లగా వస్తాయి. ఇట్లా మురుకుల గిద్దలకి నూనె అప్లై చేసుకొని పిండిని మొత్తం ఇట్లా ఉండల్లా చుట్టుకొని ఇట్లా వేసుకొని దీనికి వెట్ క్లాత్ వేసుకొని కప్పుకోవాలి పిండి ఆరిపోకుండా. ముందుగానే నూనె పెట్టుకున్నాను, ఆయిల్ సిమ్లో పెట్టి నూనె మరిగిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్కగా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకొని ఇలా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. రెండు వైపులా తిప్పుకొని వేపుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి ఒత్తుగా వేసేసుకుంటే తిప్పేటప్పుడు పైన కాలదండి, చూసుకొని వేసుకోవాలి ఆయిల్లో. ఇలాగా రెండు వైపులా కాల్చేసుకొని కాలిపోయినాయండి, మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు టిష్యూ పేపర్ మీద వేసుకొని ఇట్లా రెండో వాయి కూడా వేసుకోవాలి. ఇట్లా రెండో వాయి కూడా వేసేసుకున్నాను. ఈ టిష్యూ పేపర్ మీద వేస్తే ఉన్న ఆయిల్ కూడా లాగేస్తుంది. ఇప్పుడు ఇలాగ రెండో వాయిని రెండు వైపులా తిప్పుకొని కాల్చుకొని వన్ బై వన్ వేపుకొని తీసుకోవాలి. పిండి మొత్తాన్ని అలాగే చేసుకొని అంతేనండి.
murukulu మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో మీరు కూడా ట్రై చేసి తెలియజేయండి. Thanks for watching. చూడండి, అస్సలు నూనె పీల్చదండి. చూసారుగా, చేతికి అస్సలు అంటుకోనే లేదు.